హలో అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగులకు, పెన్షనర్లకు తీపి కబురు. ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతం తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. పెండింగ్లో ఉన్న డిఏలు, పీఆర్సీ నివేదికల జాప్యం, బిల్లుల చెల్లింపులలో జాప్యం, అసంపూర్ణ ఆరోగ్య పథకాలు వంటి అనేక అంశాలు వారిని ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఈ సమస్యలపై ఒక సమగ్ర విశ్లేషణ ఇక్కడ ఉంది. పెండింగ్ డిఏలు మరియు పీఆర్సీ నివేదికలు. ఉద్యోగులకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి రావలసిన డిఏలు భారీగా పేరుకుపోయాయి. ప్రతి ఐదేళ్లకు ఒకసారి అందించాల్సిన పీఆర్సీ నివేదికలు కూడా రావడం లేదు. పీఆర్సీ ఆలస్యమైతే ఇవ్వవలసిన మధ్యంతర భృతి విషయంలోనూ ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. పెండింగ్ బిల్లులు మరియు ఈహెచ్ఎస్ సమస్యలు. ఉద్యోగులకు చెల్లించాల్సిన అనేక బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. హెల్త్ స్కీమ్ సరిగ్గా అమలు కావడం లేదు. దీంతో ఉద్యోగులు ఆరోగ్య సమస్యల విషయంలో ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగులకు రావలసిన అరియర్స్ వారి ఖాతాల్లో జమ కావడం లేదు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వాలు ఉచిత పథకాలకు, బడా కార్పొరేట్ కంపెనీలకు లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నాయి. అయితే ప్రజలకు, ప్రభుత్వానికి తమ జీవితాన్ని అంకితం చేసి తొమ్మిది నుండి నాలుగు వరకు విధి నిర్వహణలో నిమగ్నమై అన్ని పథకాలను విజయవంతం చేస్తున్న ఉద్యోగుల సంక్షేమాన్ని మాత్రం గాలికి వదిలేస్తున్నాయని ఉద్యోగ సంఘాలు ఆరోపిస్తున్నాయి. కోర్టుల జోక్యం మరియు తీర్పులు. ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఉద్యోగులు, పెన్షనర్లు తమకు రావలసిన డిఏలు, ఇతర ప్రయోజనాలు, పదవీ విరమణ ప్రయోజనాల కోసం కోర్టులను ఆశ్రయిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఈ పరిస్థితి నెలకొంది. కోర్టుల మద్దతు. కోర్టులు కూడా ఉద్యోగులు, పెన్షనర్లకు మద్దతుగా కొన్ని కీలక ఆదేశాలు జారీ చేస్తున్నాయి. హైకోర్టుల తీర్పులు. పదవీ విరమణ ప్రయోజనాలు చెల్లించడంలో ఆలస్యంపై హైకోర్టులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఇవి ఉద్యోగుల హక్కులు, ప్రభుత్వం ఇచ్చే దాతృత్వం కాదు అని స్పష్టం చేశాయి. తెలంగాణ హైకోర్టు ఒక తీర్పులో పిటిషనర్లకు ఎనిమిది వారాల్లోగా ప్రయోజనాలు చెల్లించాలని ఆదేశించింది. ఏపీ హైకోర్టు కూడా ఆర్థిక పరిస్థితి బాగోలేదని, పదవీ విరమణ ప్రయోజనాలు ఆపలేరని, అవి ఉద్యోగులు, పెన్షనర్ల ఆస్తి హక్కు అని పేర్కొంది. ఎన్నో ఏళ్లు సేవలు చేయించుకుని ప్రయోజనాలు ఇవ్వకపోవడం అమానవీయమని, రాజ్యాంగ విరుద్ధమని తెలిపింది. నలుగురు ఉద్యోగులకు పది శాతం వడ్డీతో బకాయిలు చెల్లించాలని ఏపీ హైకోర్టు ఏపీ ప్రభుత్వం మరియు డీసీసీబీలకు ఆదేశాలు జారీ చేసింది.
ముఖ్యమైన హైకోర్టు తీర్పు సారాంశం: పదవీ విరమణ చేసిన పదహారేళ్లకు కూడా ఉద్యోగులకు టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లించకపోవడంపై విస్మయం వ్యక్తం చేసింది. ఉద్యోగులు వడ్డీతో సహా బకాయిలు పొందేందుకు అర్హులని తేల్చి చెప్పింది. రిటైర్డ్ అయిన నాటి నుంచి తొంభై రోజులలోపు ప్రయోజనాలు చెల్లించాలి, లేదంటే ఆ రోజు నుంచి వడ్డీ కూడా చెల్లించాలి. పిటిషనర్లకు లేదా వారి కుటుంబ సభ్యులకు పది శాతం వార్షిక వడ్డీతో గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్, ఇతర ప్రయోజనాలను చెల్లించాలి. కోర్టు ఖర్చుల కింద ఒక్కొక్క పిటిషనర్కు పదివేలు చెల్లించాలని ఆదేశించింది. ఉద్యోగ సంఘాల పాత్ర మరియు భవిష్యత్ కార్యాచరణ: జేఏసీలు క్రియాశీలకంగా వ్యవహరించి సాధారణ ఉద్యోగుల ఆకాంక్షల మేరకు ప్రభుత్వాలతో చర్చలు జరిపి డిమాండ్లను సాధించుకోవాలి. ప్రస్తుతం తెలంగాణలో పీఆర్సీ కమిటీ ఏర్పాటు అయ్యింది, కానీ నివేదిక రాలేదు. ఏపీలో మధ్యంతర భృతి లేదు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు కూడా జరగలేదు. ప్రభుత్వాలు ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చర్చలు జరపాలి మరియు పెండింగ్ డిఏలు, పీఆర్సీ, మధ్యంతర భృతి, పెండింగ్ బిల్లులు, ఈహెచ్ఎస్ వంటి అంశాలపై కీలక నిర్ణయాలు ప్రకటించాలి. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి లొంగకుండా ఉద్యోగుల ప్రయోజనాల కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. ఆర్థిక సమస్యల పరిష్కారానికి అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేసి ఒక ఉద్యమ కార్యాచరణను రూపొందించాలి. ఆశించిన ఫలితాలు: నవంబర్ నెలలో జరిగే ఏపీ తెలంగాణ కేబినెట్ మీటింగ్లో ఉద్యోగులకు సానుకూల నిర్ణయాలు వెలువడతాయని ఆశిద్దాం. ఏపీ కేబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులకు ముప్పై శాతం మధ్యంతర భృతి, ముగ్గురు సభ్యులతో కూడిన పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం బాటలోనే తెలుగు రాష్ట్రాలు కూడా నడిచి ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉండాలని సాధారణ ఉద్యోగులు కోరుకుంటున్నారు. ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా కోర్టులు ఉద్యోగులకు, పెన్షనర్లకు మద్దతుగా నిలవడం శుభపరిణామం. ఇది ఉద్యోగ సంఘాలకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి మరింత వెసులుబాటును కల్పిస్తుంది. ప్రభుత్వాలు ఉద్యోగుల అసంతృప్తిని పతాక స్థాయికి చేరకముందే వారి సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఉద్యోగుల సంక్షేమమే ప్రభుత్వ ప్రగతికి మూలం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.